హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే తీసుకువచ్చాము. అన్నదాత ఉన్నారండి. అన్నదాత ఎవరు అంటే అత్తమ్మ చెప్తారండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే మధ్యాహ్నం భోజనం పెట్టుకొచ్చినాం ఆశ్రమానికి. మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉండారు ఫ్రెండ్స్. అన్నదాత ఎవరు అంటే కృష్ణవేణి అని చెప్పేసి. కృష్ణవేణి ఎవరు అంటే కామాక్షమ్మ వాళ్ళ బావ కోడలు. కామాక్షమ్మకి బిడ్డలు భర్త ఎవరు లేరు ఫ్రెండ్స్. ఆయమ్మ అనాథ. ఆయమ్మ వాళ్ళ బావ కోడలు వచ్చేసి చేర్పించింది ఈడ. ఆయమ్మ ఒక దినం అన్నదానం చేసినారు మన ఆశ్రమానికి. వాళ్ళదే ఇప్పుడు అన్నదానం వచ్చి.
కృష్ణవేణి.
ఇంకా కామాక్షమ్మని ఇక్కడ చేర్పించింది వచ్చేసి కృష్ణవేణి గారే అండి. కామాక్షమ్మ, ఇదా నీ చేయి చూపించు, చేయి చూపించు. ఏమా మీదమా? సూపర్గా ఉంది మా.
ಚೆನ್ನಾಗಿದೆ, ಚೆನ್ನಾಗಿದೆ.
వాళ్ళకేమో నాకు చెయ్యదు.
బాగుంది మా. చూశారు కదండి, అందరూ ఈరోజు అయితే వేసుకున్నారండి.
వద్దని.
ఆ? అంతే చాలా.
ఆయమ్మ బాగా వేసుకుంది.
ఉమ్, ఉమ్,
చెయ్యి చూపించు అయ్యకి.
ఉమ్. బాగుంది మా.
తేజు.
ఇంకా శివరాత్రి పండుగ కూడా మేమందరం బాగా జరుపుకున్నామండి. మీరు అందరూ బాగా జరుపుకున్నారనేసి అనుకుంటున్నాము. ఆ శివుడి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే నా పుట్టినరోజు సందర్భంగా చాలామంది అయితే విష్ చేశారండి. వాళ్ళకందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి.
కృష్ణవేణి, నీదేరా అన్నదానం. ఇప్పుడు వచ్చేసి భోజనం వడ్డించినాము, ఏం వడ్డించినా వాళ్ళు చెప్తారు. ఇప్పుడు కృష్ణవేణికి అన్నదాత చెప్తాము. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
కృష్ణవేణి, నీకు నీ ఫ్యామిలీ అందరికీ కూడా శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ నీ మీద ఉండాలని కోరుకుంటున్నామురా. అదే మరి ప్రార్థించినాము. అవ్వ వాళ్ళు కూడా ఆశీర్వాదం ఇస్తారు చూడి. మా అన్నదాతకు ఆశీర్వాదం.
మా అన్నదాత, మీరు నిండు నూరేళ్ళు మీ కుటుంబం చల్లగా ఉండాలమ్మా.
ఉంది ఆశీర్వదించు.
ನೀನು ಅಮ್ಮ ಹೇಳ್ದಾಗ ನೀನು ಹೇಳ್ಬೇಡ, ತಪ್ಪು ತಪ್ಪು ಹೇಳ್ತೀಯ ನೀವು, ನಮಗೆ ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗೋಗುತ್ತೆ.
అమ్మా కృష్ణవేణి కామాక్షమ్మ కోడలు అన్నదానం ఇప్పద్దు కృష్ణవేణి.
కృష్ణవేణమ్మ, నూరేండ్ల ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తానమ్మా. అన్నదానం చేసిండావు, అన్నదానం మంచి దానము, అన్నదానం పుణ్యం నీకు వచ్చి నువ్వు హాయిగా ఉండాలని దేవుని ప్రార్థిస్తామమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే తినడమా మొక్కునే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదాపూర్ణే.
ఫ్రెండ్స్, ఇప్పుడు హైదరాబాద్ ఇంకా ఫోన్ చేసింది, స్వీట్ చాలా పెడతారు, స్వీట్ తక్కువ చేయండి, స్వీట్ పెట్టేదంట, దినామా పెడతానే ఉంటారు, ఒక దినం విడిచి ఒక దినం పెడతానే ఉంటారు అనేసి మేము కూడా అయినంతవరకు తగ్గిస్తామండి. ఎందుకంటే అన్నదానం ఉండేటప్పుడు వాళ్ళు కూడా తినాలా అనిపిస్తూ ఉంటుంది కదా అని మేము ఇస్తాము, ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాము. టాబ్లెట్స్ అంటే అందరికీ కంట్రోల్లో ఉంటుంది, అట్లా ప్రాబ్లం ఏమీ లేదు. మీరు చెప్పింది మాకు చాలా ఇష్టం అయ్యా, అయినంతవరకు స్వీట్ తగ్గిస్తాము అని చేసిందే, కేక్ కూడా తగ్గించండి అని చెప్పిందా తగ్గిస్తాము. హైదరాబాద్ ఇంకా పేరు మర్చిపోతున్నా, నీ పేరు వచ్చేసి హైదరాబాద్ ఇంకా నేను ఇప్పుడు కాల్ చేసి thank you so much రా. బెల్లం కూడా వాడతామని చెప్తే
బెల్లము సక్కర అనుకోరు కదా వాళ్ళు.
Thank you so much అండి కృష్ణవేణి గారు, మన ఆశ్రమానికి మీరు అన్నదానం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి మీకు.
అయ్యా రసావళి, బెండ ఖర్జూర, పాయసము, చిత్రాన్నము, అన్నము, గింజలు పులుసు వడ్డించింటారు అయ్యా అమ్మోళ్ళు.
ఆమా. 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 సరేమ్మా. ఏం కామాక్షమ్మ?
అన్న అమ్మ అన్న ఉర్లగడ్డ పల్లె పులిహోర పాష ఇవి ఖర్జూరన్ను పాష వాటర్.
సరేమ్మా.
అమ్మాయి అక్కయ్య
తిను కామాక్షమ్మ. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. అలాగే కృష్ణవేణి అక్క గారు ఎప్పుడు చల్లగా ఉండాలి అని చెప్పేసి అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్ కృష్ణవేణి గారిని.